కృష్ణాష్టమి సందర్భంగా ప్రసాదాలన్నీ ప్యాక్ చేసి ఇలా ఇస్తుంటారు అన్నమాట. సికింద్రాబాద్ ISKCON temple. ఇట్లా ప్రసాదాలన్నీ ఇక్కడ ప్యాకింగ్ చేస్తుంటారు అట్లా. అంత సేవాదలే. మిక్చరు అండ్ ఇక్కడ కూడా అంత సేమ్. అవును. ఇక్కడ అయిపోయింది, అక్కడ అయిపోయింది, ఇక్కడ మళ్ళీ. కృష్ణాష్టమి సందర్భంగా ప్రసాదాలు ప్యాకింగ్ అంతా. లడ్డు అండ్ మిక్చరు. ఎంత లడ్డు, ఇవన్నీ మిక్చర్స్. అక్కడ కూడా ఉంది. రెండు రెండు. లడ్డు, మిక్చరు రెండు. అవునవును, అక్కడ కూడా చేస్తారు ప్యాకింగ్. గోల్డెన్ టెంపుల్లో, ఈ సికింద్రాబాద్ ఇస్కాన్ టెంపుల్. అంతా షిఫ్ట్ వైజ్గా సేవాదలు వచ్చేసి సేవాదలు చేస్తున్నారు కార్యక్రమం అంతా.